And yes, Shambhala cinema చూసిన ప్రతి ఒక్కళ్ళకి ఈ సినిమాలోని ప్రతి పాత్ర గుర్తుంటుంది అనడంలో అస్సలు డౌటే లేదు, అతిశయోక్తే లేదని చెప్పాలి. ఎందుకంటే ప్రతి పాత్ర అంత ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. సో అటువంటి క్యారెక్టర్స్ ప్లే చేసిన చాలామంది యాక్టర్స్ని ఇవాళ ఇక్కడ చూడడం జరుగుతుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఒక్క హ్యూజ్ రౌండ్ ఆఫ్ అప్లాజ్ చేయాల్సిన ఒక్క ఇంపార్టెంట్ పర్సన్ ఉన్నారు, that is our baby Chaitra. నిజంగా ఒక్కసారి గట్టిగా చప్పట్లండి ఫర్ that darling. నిజంగా ఎంత ఛాలెంజింగ్ రోల్ ఆ ఏజ్కి, ఎన్ని వేరియేషన్స్, ఎన్ని ఇమోషన్స్. అబ్బా అసలు స్క్రీన్ పైన చూస్తుంటే ఇంత చిన్న పాప ఎలా వాటన్నిటిని పండించింది అనడం చాలా చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. సూపర్ సూపర్ చైత్ర, సినిమాలో చిత్ర అంతే కదా. Very very outstanding performance. మాకు చిన్నప్పుడు అమ్మోరు సినిమాలో సునైన గారు అలా వాళ్ళు చేసినప్పుడు ఉన్నటువంటి ఇంపాక్ట్ నీ ద్వారా కలిగింది అని చెప్పాలి. అమేజింగ్. సో చైత్రాని స్టేజ్ పైకి పిలిచేద్దాం. Yes, come please. చైత్రతో పాటు we have Shiva గారు కూడా కాబట్టి శివ గారు, can we have you on stage? Meesala Laxman గారిని కూడా ఇందాక నేను ఎక్కడెక్కడో చూశాను, ఆయన ఎక్కడున్నా సరే. మీసాల లక్ష్మణ్ గారు ప్లీజ్ ప్లీజ్ welcome, వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Welcome Chaitra. So yes Chaitra, prepare అయ్యావా స్పీచ్? మమ్మీ నేర్పించిందా? చెప్పు.
సో అందరికీ ఫస్ట్ గుడ్ ఈవినింగ్. సో నాకు చాలా హ్యాపీగా ఉంది because నాకు చాలా బాగా నచ్చింది శంబాల మూవీ అయితే. ఇంకా have to thanks for so many peoples like director గారు, ఇంకా హీరోయిన్, ఇంకా అర్చన అక్క, ఇంకా ఆది గారు, చాలా మందిని నేను thanks చెప్పాలన్నమాట. సో ప్రొడ్యూసర్ గారికి నేను చాలా చాలా thanks చెప్పాలి, ఎందుకంటే నాకు మంచి రోల్ ఇంకా ఛాలెంజింగ్ రోల్ ఇచ్చినందుకు. సో ఎవరైతే చూసారో చాలా చాలా thanks మీకు అందరికీ. ఇంకా ఎవరైతే చూడలేదో మీరు కూడా తప్పకుండా చూడాలి. ఇంకా ఎలా ఉందో చెప్పాలి. బ్లాక్ బస్టర్ అవ్వాలి మన సినిమా అయితే. ఇంకా చాలా చాలా అయ్యింది, మళ్ళీ ఇంకా వన్ వీక్ అలానే అవ్వాలి అని చాలా చాలా కోరుకుంటున్నాను అనమాట. So you have to prove it that everything. I'm wishing that. Thank you.
Thank you so much darling, thank you. So Shiva గారు, ఎస్.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఆ, మా సినిమా సక్సెస్ని బ్లెస్ చేయడానికి వచ్చిన అరవింద్ సార్, సార్ తండేలు చేశాను నేను, అది బ్లాక్ బస్టర్. అవును sir, thank you sir, thank you so much. Bobby గారు thank you sir. Sandeep Kishan గారు, కొన్న వెంకట్ సార్, రాజేష్ అన్న, విష్ణు అన్న, thanks అన్న, thank you, thank you so much అందరికీ.
ముందుగా ఆడియన్స్ కండి, మా సినిమాని ఇంత పెద్ద బ్లాక్ బాస్ట్ చేసినందుకు మీ అందరికీ మా మనస్ఫూర్తిగా చాలా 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 thanks. ఎందుకంటే మీరు బ్లెస్ చేయబట్టే మా సినిమా ఇంత పెద్ద సక్సెస్ అయింది, మేము ఎంత హ్యాపీగా ఉండగలుగుతున్నాం. దానికి కారణమైన మీడియా మిత్రులందరికండి, మా సినిమాని మేము ఫస్ట్ నుంచి అన్నట్టు మా కంటెంట్ రిలీజ్ అయిన కాడి నుంచి మీరు ఇచ్చిన సపోర్ట్ వల్లే మా సినిమా ఆడియన్స్కి ఇంత బాగా రీచ్ అయింది. So thank you, thank you, thank you so much. దానికి కారణమైన Satish Satish thank you, thank you Satish. And first of all director గారికి అండి, సో ఫస్ట్ మేము ఆడిషన్ చేసి సినిమా క్యారెక్టర్ సార్ ఓకే అనుకున్న తర్వాత మా క్యారెక్టర్ నేరేట్ చేశారు. నేరేట్ చేసి ఒక మాట చెప్పారు, శివ నేను బిఫోర్ సినిమా ట్రై చేశాను సిక్స్ కొడదామని, బట్ అది నేను అనుకున్న షాట్ కొట్టలేకపోయాను. ఈ ఫిలింలో ప్రతి సీన్ అలా రాశాను నేను, ప్రతి సీను సిక్స్ కొట్టడానికి ట్రై సిక్స్ కొట్టేలాగా రాశాను. సార్ కొట్టాం సార్ సిక్స్ మనం, <laughs> మీకు గుర్తుందో లేదో నాకు బాగా గుర్తుంది మీరు నేరేట్ చేసిన తర్వాత. Thank you ఇలాంటి ఫిలింలో ఇలాంటి వండర్ఫుల్ రోల్ ఇచ్చినందుకు sir, my heart thank you sir, thank you, love you so much. Producers Rajesh గారు అండ్ మహిదర్ గారికి మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు. అలా- ఇలాంటి కొత్త ప్రొడక్షన్స్ వచ్చి కొత్త సినిమాలు తీస్తున్నప్పుడు మాలాంటి అప్కమింగ్ యాక్టర్లకి మంచి క్యారెక్టర్లు దొరికే ఛాన్స్ ఉంటాయండి ఇలాంటి డైరెక్టర్స్ కానీ ఇలాంటి ప్రొడక్షన్ హౌస్ సినిమాలు తీస్తున్నప్పుడు. సో మీరు మరిన్ని సినిమాలు తీయాలి సార్, మంచి హిట్లు కొట్టాలి, అలానే మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి. Thank you.